మనమంతా రోజు ఉదయం లేస్తే సూర్యోదయం చూస్తాం, సాయంత్రం సూర్యాస్తమయం చూస్తాం. కానీ అంతరిక్షంలో ఉన్న వ్యోమగాములు ఒక్క రోజులో పదహారు సార్లు సూర్యోదయాన్ని చూస్తారని మీకు తెలుసా? భారత మూలాలున్న నాసా వ్యోమగామి sunitawilliams and ButchWilmore తొమ్మిది నెలల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో గడిపి ఇటీవల భూమికి తిరిగి వచ్చారు. అసలు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అంటే ఏమిటి? అంతరిక్షంలో తొమ్మిది నెలలు గడపటం అంటే ఎలా ఉంటుంది? ఇది మన శరీరంపై ఎలా ప్రభావం చూపుతుంది? ఇవన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఐఎస్ఎస్ అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్. ఇది భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో కక్షలో తిరుగుతుంది. ఇది తొంభై నిమిషాలకు ఒకసారి భూమి చుట్టూ తిరుగుతూ వ్యోమగాములకు రోజుకు పదహారు సార్లు సూర్యోదయాలను చూపిస్తుంది. Sunita Williams and Butch Wilmore twenty twenty four June ఐదున ఐఎస్ఎస్కి వెళ్ళారు. వీరు ప్రధానంగా శాస్త్రీయ ప్రయోగాలు, రిపేర్లు మరియు వ్యోమగాములకు సంబంధించిన పరిశోధనల్లో పాల్గొన్నారు. అసలు అక్కడ తొమ్మిది నెలల పాటు వాళ్ళు ఏం చేశారు? అంతరిక్షంలో జీవితం భూమి మీద జీవితం కంటే చాలా భిన్నంగా ఉంటుంది. అక్కడ గాలి లేదు, గురుత్వాకర్షణ లేదు. కూరగాయలు, చికెన్ లాంటి ప్రత్యేకమైన వ్యాక్యూమ్ ప్యాకెడ్ ఆహారం తీసుకుంటూ ఉంటారు. వ్యోమగాములు తమ మూత్రాన్ని శుద్ధి చేసి తిరిగి తాగుతారు. వారు స్లీపింగ్ బ్యాగ్స్లో ఉంటారు, ఎందుకంటే వెయిట్లెస్నెస్ వల్ల బెడ్ అనేది ఉండదు. ఎముకలు మరియు కండరాలు బలంగా ఉండేందుకు రోజుకు కనీసం రెండు గంటల వ్యాయామం చేయాల్సి ఉంటుంది. సునీతా విలియమ్స్ తొమ్మిది నెలల్లో తొమ్మిది వందల గంటలకు పైగా శాస్త్రీయ పరిశోధనలు చేశారు. అంతేకాదు, ఆమె తొమ్మిది స్పేస్ వాకులు చేసి మొత్తం అరవై రెండు గంటల ఆరు నిమిషాల పాటు స్పేస్ వాక్లలో గడిపారు. ఇది మహిళా వ్యోమగాముల్లో అత్యధికం. అంతరిక్షంలో ఎక్కువ రోజులు గడిపితే వ్యోమగాములకు ఇలాంటి శరీర మార్పులు వస్తాయి. ఎముకల యొక్క దృఢత్వం తగ్గిపోతుంది, కండర శక్తి తగ్గిపోతుంది, రక్త ప్రసరణ తీరుగా మారిపోతుంది, అల్జీమర్స్, రేడియేషన్ ప్రమాదం పెరుగుతుంది. తొమ్మిది నెలల మిషన్ను విజయవంతంగా పూర్తి చేసి Sunita Williams and Butch Wilmore March nineteen twenty twenty ఫైవ్న భూమికి తిరిగి వచ్చారు. కానీ భూమికి వచ్చిన తరువాత వాళ్ళు నడవలేరు. ఎందుకంటే తొమ్మిది నెలల పాటు వెయిట్లెస్నెస్లో ఉండటం వల్ల భూమి మీద గురుత్వాకర్షణను అలవాటు చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. సునీతా విలియమ్స్ లాంటి వ్యోమగాములు భవిష్యత్తులో మానవజాతి అంతరిక్షంలో నివసించేందుకు మార్గం చూపుతున్నారు. త్వరలో మనం చంద్రునిపై స్థిర నివాసాలు, అంగారక గ్రహ యాత్రలు చూడబోతున్నాం. మరి మీరు ఐఎస్ఎస్కి వెళ్ళాలనుకుంటున్నారా? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.